రైట్, మోహన్ బాబు హెల్త్ బులిటెన్ విడుదల చేశారు కాంటినెంటల్ హాస్పిటల్ వైద్యులు. మోహన్ బాబు స్థిమితంగా లేరని డాక్టర్లు తెలిపారు. ఆయన చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకోలేకపోతున్నారని వెల్లడించారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ live ద్వారా అందిస్తారు. రత్నకుమార్, మరి మోహన్ బాబు హెల్త్ బులిటెన్ అయితే వైద్యులు విడుదల చేసినట్టుగా తెలుస్తోంది. మోహన్ బాబుకు హై బీపీ ఉందని తెలిపారు. మరి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఎస్, రాచకొండ కమిషనర్ నుంచి నోటీసులు వచ్చిన తర్వాత మోహన్ బాబు అసలు విచారణకు వెళ్తారా లేదనేది కూడా కొంత సస్పెన్స్గా మారిన నేపథ్యంలోనే ప్రజెంట్ ఇప్పుడు ఆయన కాంటినెంటల్ హాస్పిటల్లో వైద్యం పొందుతున్నారు కాబట్టి కొద్దిసేపటి క్రితమే ఆయన యొక్క ఆరోగ్య పరిస్థితిని తెలియజేస్తూ కూడా కాంటినెంటల్ వైద్యులు ఒక హెల్త్ బులెటిన్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ హెల్త్ బులెటిన్లో కొన్ని కీలక విషయాలను కూడా ప్రస్తావిస్తూనే ఆయన యొక్క ఆరోగ్య పరిస్థితి కూడా చాలా క్లియర్గా తెలియజేశారు. ప్రజెంట్ ఆయన నిన్న రాత్రి హాస్పిటల్కు వచ్చినటువంటి సందర్భంలో కొంత హై బీపీతో రావడం జరిగింది. మరోవైపున కొంత డిప్రెషను, యాంగ్జైటీ, అన్కాన్షియస్నెస్తో రకరకాల ఇబ్బందులను ఆయన కలిగి ఇక్కడికి రావడం జరిగింది. ప్రజెంట్ ఆయనకు చికిత్సను అందిస్తూ ఉన్నాము. కొంత ఆరోగ్యం నిలకడగా ఉన్నప్పటికీ కూడా కొన్ని క్లియర్గా కొన్ని టెస్టులు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ టెస్టులకు సంబంధించినటువంటి రిపోర్టులు వచ్చిన తర్వాత పూర్తి ఆయన యొక్క ఆరోగ్య పరిస్థితికి సంబంధించినటువంటి క్లియర్ డీటెయిల్స్ ఇస్తామంటూ కూడా ఆ కాంటినెంటల్ వైద్యులు ఒక హెల్త్ బులెటిన్ ద్వారా పేర్కొనడం జరిగింది. ఇక ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి మనం చూడొచ్చు. ఇక ఈ యొక్క ప్రజెంట్ ఇప్పటికి కూడా కాంటినెంటల్ హాస్పిటల్లోనే మోహన్ బాబు చికిత్స తీసుకుంటున్నారు కాబట్టి ఆయన ఇప్పటికిప్పుడు ఇక విచారణకు హాజరయ్యే అవకాశాలు కూడా చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. మరోవైపున ఇప్పటికే ఈ విషయానికి సంబంధించి కూడా ఒకవైపున మంచు విష్ణు కూడా ప్రెస్ మీట్ రిలీజ్ చేయడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే ఇటు జరుగుతున్నటువంటి పరిణామాలకు సంబంధించి కూడా అనేక కీలక అంశాలను కూడా ఆయన ప్రెస్ మీట్లో ప్రస్తావించారు. ప్రెస్ మీట్లో జరుగుతున్నటువంటి గొడవలకు సంబంధించినటువంటి ప్రధాన ఉద్దేశాలను కూడా ఆ పక్కన పెట్టి ఇది పూర్తిగా కుటుంబ విషయము, దీంట్లో ఎవరూ జోక్యం చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మరీ ముఖ్యంగా ఒకవేళ బయట వ్యక్తులు కనుక తమ కుటుంబానికి సంబంధించినటువంటి విషయాల్లో జోక్యం చేసుకొని దీన్ని ఇలాగే కంటిన్యూ చేస్తే మాత్రం ఆ సాయంత్రం వరకు అనేక కీలక విషయాలను కూడా అంటే పూర్తి డీటెయిల్స్ను అసలు దీని వెనకాల ఎవరు ఉన్నారు అనేటువంటి నిజాలను కూడా బయట పెట్టాల్సి వస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. అయితే ఇక మోహన్ బాబు మీడియా మీద చేసినటువంటి దాడికి సంబంధించి కూడా తను మాట్లాడుతూ కొంత సమర్థించుకున్నట్లుగానే కనిపించింది. తను సమర్థించుకుంటూ అసలు అక్కడ ఏదైతే జరుగుతున్నటువంటి విషయానికి సంబంధించి కూడా కొంత వ్యతిరేక వార్తలు అనేవి రాస్తున్నారు అంటూ కూడా తనకు తెలియనటువంటి విషయాలను కూడా చాలా అంటే తనకు తాను మోహన్ బాబు చేసినటువంటి దాడికి సంబంధించి కూడా సమర్థించుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇక మోనికా రెడ్డితో వివాహానికి సంబంధించి మీడియా ప్రతినిధులు కూడా ప్రశ్నలు వేసినప్పుడు ఆ విషయాన్ని కూడా కొంచెం పక్కదోవ పట్టించినటువంటి ప్రయత్నం చేసి తాను ఇది శుభకార్యంగా భావిస్తున్నాను, కానీ వారిద్దరి మధ్య ఉన్నటువంటి జరుగుతున్నటువంటి పరిణామాలకు సంబంధించి కావచ్చు, కుటుంబంలో ఉన్నటువంటి విషయాలకు సంబంధించి కావచ్చు, దాని మీద నేను ఏ రకంగానూ మాట్లాడేటువంటి ఉద్దేశం లేదు అంటూ కూడా ఆ విషయాన్ని దూరం పెట్టారు. పూర్తిగా ఇందులో మోహన్ బాబు చేసినటువంటి పనిని సమర్థిస్తూనే వచ్చారు. అలాగే మీడియా ప్రతినిధులకు కూడా దీన్ని ఇంతటితో వదిలేనటువంటి విషయాన్ని కూడా ఆయన చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. మరోవైపున ఇటు రాచకొండ పోలీసుల నుంచి వచ్చినటువంటి ఏదైతే నోటీసులు ఉన్నాయో ఈ నోటీసులు అనేవి తమ కంటే ముందుగానే ఇటు మీడియా ప్రతినిధులకే ముందుగా వెళ్ళాయి. సో వాళ్ళకు వచ్చిన తర్వాత మాత్రమే తమకిచ్చారు. మరి పోలీసులు ఏ రకంగా పనిచేస్తున్నారు అనేటువంటి కొన్ని ప్రశ్నలు కూడా సంధించడం జరిగింది. సో మరి వీటన్నిటికీ సంబంధించి ప్రశ్నిస్తూనే ఖచ్చితంగా పోలీసులు విచారణకు రమ్మని చెప్పారు కాబట్టి తాము విచారణకు ఖచ్చితంగా హాజరవుతాము. కానీ ప్రజెంటు ఆ వైద్యం అనేది కొనసాగుతుంది కాబట్టి వైద్యం పూర్తయిన తర్వాత వెంటనే వెళ్ళి అటు కమిషనర్ ఎదుట విచారణకు హాజరవుతున్నటువంటి విషయాన్ని కూడా ఇటు మా మంచు విష్ణు తన ప్రెస్ మీట్ ద్వారా తెలియజేశారు.
రత్నకుమార్, మనం చూసినట్టయితే డాక్టర్లు అయితే మోహన్ బాబుకు హై బీపీ ఉంది, తన చుట్టుపక్కల అసలు ఏం జరుగుతుందో తెలుసుకోలేని సిచ్యువేషన్ లో ఉన్నారని చెప్పడం జరిగింది. సో ఈ సిచ్యువేషన్ అయితే, ఈ హెల్త్ ఇష్యూ అయితే నిన్న ఈవినింగ్ వచ్చింది. ఈ హై బీపీలోనే రిపోర్టర్స్ పై అలా చేశాను అనుకోవచ్చా మనం నిన్న ఈవినింగ్ చూసుకున్నట్టయితే?
మోహన్ బాబు హాస్పిటల్కి వెళ్ళడానికంటే ముందుగానే ఈ యొక్క ఆయన ఎప్పుడైతే మీడియా ప్రతినిధుల మీద దాడి చేసినప్పుడు కూడా ఆయన ఆరోగ్య పరిస్థితికి సంబంధించి కూడా ఆయన బాగానే ఉన్నారు. కాకపోతే మీడియాతో దాడి జరిగిన తర్వాత ఈ విషయాన్ని కొంత కప్పిపుచ్చేటువంటి ప్రయత్నం చేయడంలో భాగంగానే ఒకవైపున ఇటు ఆ హాస్పిటల్కు సంబంధించినటువంటి విషయాలను కూడా ఇన్వాల్వ్ చేశారన్నటువంటి వార్తలు కూడా మరోవైపున వినిపిస్తున్నాయి. మరి ఇందులో ఏది వాస్తవం అనేది తెలుసుకునేటువంటి పరిస్థితుల్లోనే కొద్దిసేపటి క్రితమే ఇటు కాంటినెంటల్ హాస్పిటల్ నుంచి రిలీజ్ అయినటువంటి ఆ యొక్క ఏవైతే రిపోర్ట్స్ ఉన్నాయో ఆ రిపోర్ట్స్లలో కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అందులో అన్కాన్షియస్నెస్గా, అలాగే కొంత హై బీపీని కలిగి, మరోవైపు కొంత యాంగ్జైటీ, డిప్రెషన్ ఈ విషయాలను మాత్రమే దాంట్లో పొందుపరిచినటువంటి పరిస్థితి ఉంది. సో దీన్ని బట్టి ప్రజెంట్ ఆయన యొక్క ఆరోగ్య పరిస్థితి కాస్త నిలకడగానే ఉంది. నిన్న జరిగినటువంటి దాడి ఆయన హై బీపీతోనో లేకపోతే యాంగ్జైటీ కారణంగానో చేసింది కాదు. దాడి అనేది కుటుంబంలోకి అటు ఎప్పుడైతే మనోజు లోపలికి మీడియా ప్రతినిధులను ఇన్వైట్ చేశాడో, ఇన్వైట్ చేసినప్పుడు మీడియా ప్రతినిధులు కనీసం క్వశ్చన్ కూడా అడగకుండానే ఆయన కోపం తెచ్చుకొని చేసినటువంటి దాడిగానే చాలా క్లియర్గా విజువల్స్ చూస్తే చాలా స్పష్టం అవుతుంది. సో దీనికి సంబంధించి ఆయన ఆరోగ్య పరిస్థితికి సంబంధించి కావచ్చు, అలాగే జరిగినటువంటి దాడి కావచ్చు, ఈ రెండింటి కూడా ఏమాత్రం పొంతన లేదని చెప్పాలి.
Right, thanks for the updates Ratnakumar.